వాస్తవానికి బాలయ్య కరోనా ముందు వరుసగా ఫ్లాప్స్ రావడంతో చాలా ఇబ్బందులు పడ్డారు. తర్వాత బాలయ్య రెండో కూతురు తేజస్విని జోక్యం చేసుకుని ఎటువంటి కథలో ఏ తరహా దర్శకులను ఎంపిక చేసుకోవాలో నిర్ణయాలను ఆమె కూడా ఇస్తున్నారు. దీంతో బాలయ్య జాతకం మారిపోయిందని చెప్పొచ్చు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో akhanda 2లో నటిస్తున్నారు. దీన్ని పాన్ ఇండియా సినిమాగా విడుదల చేయబోతున్నారు. ఈ సినిమా షూటింగ్ సెట్ లో బాలయ్య ఫోటో ఒకటి సోషల్ మీడియా చక్కర్లు కొడుతుంది. Akhanda హిందీ వెర్షన్ యూట్యూబ్ లో వచ్చిన ఆదరణ బట్టి మరింత శక్తివంతంగా బోయపాటి అఘోరా పాత్రను తీర్చిదిద్దారు. ఈ సినిమా కోసం బాలకృష్ణ 35 కోట్ల పారితోషికాన్ని అందుకున్నారు. పారితోషికం విషయంలో నిర్మాతలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే బాలయ్య దాని గురించి పెద్దగా ఆలోచించేవారు కాదు. అయితే వీరసింహారెడ్డి నిర్మించిన మైత్రి మూవీసు, భగవంత్ కేసరి నిర్మించిన సన్షైన్, డాకు మహారాజా నిర్మించిన సితార నాగవంశి బాలయ్య అడగకుండానే పారితోషికాన్ని పెంచి ఇచ్చారు. ఇప్పుడు akhanda2 కూడా నిర్మాతలు 35 కోట్లు ఇస్తుండడంతో వాటిల నుంచే డబ్బు ఖర్చు చేసి సంగీత దర్శకుడు తమన్కి ఖరీదైన కారును బాలయ్య బహుమతిగా ఇచ్చారు.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.